సైక్లోనిక్ తీవ్రత ఆంధ్రాలో ప్రభావం ఎలా ఉందో వర్షాలు మీరు చూడొచ్చు. మనం చూస్తుంటే చూడండి, దూరాల కొండలు, కొండల మీద కూడా మేఘాలు మనం చూడొచ్చు. ఎక్కడ చూసినా వాటర్ నిలిచిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, మీ Ex.pastor CH Anand. ఈ యొక్క cyclonic Montha toofan వల్ల ఆంధ్రాలోని ఏపీలోని పలు రోడ్లు మునిగిపోవడం జరిగింది. ఎక్కడ పడితే అక్కడ వర్షం నిలిచిపోయింది. గాలులు కూడా వేగం ఎక్కువగా ఉన్నవి. వర్ష ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మేఘావృతమై ఉంది. జై శ్రీరామ్. ఎక్కడికి కూడా బయటకు కదిలే పరిస్థితి లేదు. ఎక్కడ రోడ్లని నీళ్లు. మేము ఉంటున్నటువంటి ప్రాంతంలోనైతే మట్టి రోడ్లు మరీ దారుణం. బండి కానీ సైకిల్ కానీ ఏది తిరగదు. నాకు వారం రోజులుగా పని లేకుండా అయిపోయింది. బయట పని చేసుకోవడం లేకుండా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క YouTube ఛానల్ నడిపించడానికి ఎలాంటి ఆర్థిక సపోర్ట్ లేకపోవడంతో నడిపించలేక ఇబ్బంది పడతా ఉన్నాను. పాపం ఎవరో ఒక ఆయన మన యొక్క హిందూ ధర్మ ప్రచార నిమిత్తం సైకిల్ స్పాన్సర్ చేశారు. వెనకాల ఒక మాట్లాడటానికి మౌత్ ఒకటి, డిజిటల్ బాక్స్ ఒకటి, ఎదర బ్యానర్ ఒకటి తయారు చేయడానికి 6,500 ఖర్చు అయిపోయింది. సైకిల్ అలాగే స్పాన్సర్ చేశారు. ఇంకొక 6,500 అయితే ఎవరైనా మంచి మనసు పెట్టి మనసు మంచిది అయ్యి ఉండి ఆ డిజిటల్ బాక్స్ కొనుక్కోవడానికి, మౌత్ని బ్యానర్ తయారు చేయించడానికి, కొన్ని గ్రామాలు పర్యటించి అక్కడ జీవన విధానం, మన ధర్మము, క్రైస్తవ మత మార్పులు జరగకుండా మన ధర్మం వాళ్ళు ఎలాగో సువార్త ప్రకటించుకుంటున్నారు, మన ధర్మం గురించి మనం కూడా గ్రామాల్లో ప్రచారం చేసి హిందువులను చైతన్యపరచాలని నా యొక్క తాపతాన. నాకు 6,500 కావాలి, సైకిల్ స్పాన్సర్ చేశారు. ఎవరైనా పెద్ద మనసు ఉంటే సాయం చేయండి. అంతవరకు నేను అడుగుతున్నాను, అంతవరకు నేను ఇంకేం అడగడం లేదు. చాలామంది కామెంట్లు చూసి వెళ్ళిపోతున్నారు, బ్యాడ్ కామెంట్ పెడతారు కానీ సపోర్ట్ చేయడానికి రాలేదు. ఒక సహోదరుడు మాత్రం 500 మాత్రం సాయం చేశాడు. ఇంకా 6,000 సాయం చేస్తే సరిపోతుంది. దయచేసి స్పందించండి. ఇక్కడ తుఫాను కారణంగా కూడా మేము పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. జై శ్రీరామ్. అంతేకాకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. Thank you.